మరి 50-60 ఏళ్ళలో వాళ్ళు చేయలేదన్నావు కదా, ఈ 5 ఏళ్లలో నువ్వేం చేసినావు లెక్క చెప్పమని నేను అడుగుతున్నా. ఇవాళ అంటున్నాడు ఆయన, అప్పుడే పుట్టిన పిల్లగాడు ఊరుకుతాడా అని. కరెక్టే, అప్పుడే పుట్టిన పిల్లగాడు ఊరుకడు. కరెంట్ వస్తేనేమో నేను తెచ్చినా అంటాడు, నీళ్ళు వస్తేనేమో నేను తెచ్చినా అంటాడు, లే రోడ్డు రాలేదంటే వాడు చేయలేదంటాడు. హైదరాబాద్లో మత్తు పానీయాలు అమ్ముతారు, మారక ద్రవ్యాలు అమ్ముతుందంటే గత పాలకులు అంటాడు, భూ కుంభకోణం అంటే గత పాలకులు అంటాడు, ఎంసెట్ కుంభకోణం అంటే గత పాలకులు అంటాడు, ఇందిరమ్మ ఇళ్ళ అవినీతి అంటే గత పాలకులు అంటాడు, ఏది మాట్లాడినా గత పాలకులు అంటాడు. నేను ఈ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రిని అడుగుతున్నా, ఓ సన్నాసి, గత పాలకులు ఎవర్రా? ఎవర్రా? గతంలో పాలనలో నువ్వు మంత్రివి కాదా? నీ పక్కనున్న కడియం శ్రీహరి మంత్రి కాదా? ఆ పక్కనున్న పోచారం శ్రీనివాసరెడ్డి మంత్రి కాదా? తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రి కాదా? తుమ్మల నాగేశ్వరరావు మంత్రి కాదా? జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ లో మంత్రి కాదా? ఈ లక్ష్మారెడ్డి టీడీపీలో గ్రంథాలయ సంస్థల చైర్మన్ కాదా? జోగి రామన్న తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే కాదా? నీ మంత్రులు మొత్తం గత పాలకులుగా మంత్రులు చేసిన సన్నాసులే కదా. మరి ఎవర్రా గత పాలకుడు అని నేను అడుగుతున్నా. ఆనాడు ఏం జరిగినా ఆ పాపాలకు నువ్వు నీ ఎంబడున్న మంత్రులే కదరా కారణం. గత పాలకులు ఎవర్రా? ఉన్నోళ్ళందరినీ చుట్టుముట్టుతూనే ఉండరు కదరా దొంగలంతా. మరి ఆ దొంగలందరినీ ఈ telangana ప్రజలు రబ్బర్ చెప్పుతో కొట్టాలనా అని నేను అడుగుతున్నా. తెలివిగా ప్రజల్ని మభ్య పెడతాడు, ఏది అడిగినా ఇది గత పాలకులు చేయలేదని. మరి గత పాలకులలో ఉన్న మంత్రులను నీ దాంట్లో ఎందుకు పెట్టుకున్నావు అని నేను అడుగుతున్నా. వాళ్ళందరూ ద్రోహం చేసిండ్రు అన్నప్పుడు తలసాని, తుమ్మల, తీగల ఈ సన్నాసులందరినీ పార్టీలు ఎందుకు చేర్చుకున్నావు, మంత్రి పదవులు ఎందుకు ఇచ్చినావు అని మేము అడుగుతున్నాం telangana బిడ్డలుగా. ఇవాళ ఆనాడు మంత్రులు చేసినోడు ఎవడు మా పక్కన లేడు. అవునా? పి చంద్రశేఖర్ ఉంటే ఆయన కొంత పోయిండు, నాగం జనార్దన్ రెడ్డి ఉంటే ఆయన ఇంకో కొంప పెట్టుకున్నాడు, అచ్చంపేట రాములు ఉంటే ఆయన సంకనాకనికి పోయిండు, జూపల్లి కృష్ణారావు ఉంటే ఇండ్లకే పోయిండు, ఇంకా ఎవడే మిగిలినాడు ఎల్లారెడ్డి ఉంటే దేవుని దగ్గరికి పోయిండు. అవునా? మరి గత పాలకులు ఎవడా? నేనా దయాకర్ అన్నానా? మేమన్నా మంత్రులు చేసినామా? గతంలో మేమన్నా మోసం చేసినామా? మరి గత పాలకులు అంటే ఎవడు నీ దగ్గర ఉన్నోళ్ళే కదా. మళ్ళీ గత పాలకులు గత పాలకులు అని వాళ్ళ మీద దొబ్బేసి నువ్వు తప్పించుకోవాలని చూస్తావా? ఇదే నా నీ నీతి నీ జాతి అని అడుగుతున్నా నేను కేసీఆర్.